సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని బసవ సేవ సదాశివ పంచాక్షరి మహామంత్ర కోటి జపయజ్ఞము సామూహిక అష్టలింగార్చన మహోత్సవానికి రెండవ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం వరకు శివనామస్మరణతో మారుమోగిన బసవ సేవా సదన్ కాశీ జగద్గురు శివాచార్య మహాస్వామి దర్శనం, లింగాష్టకం, అభిషేకాలు మహిళలకు నిర్వహించిన వక్తలు. అనంతరం తీర్థప్రసాదాలు, అన్న వితరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సదాశివపేట పట్టణవాసులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మరి సంగారెడ్డి, వికారాబాద్, జహీరాబాద్, బీదర్ నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ, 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 శివాయ, ఓం నమః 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 శివాయ.